అని చెప్పడానికి మీ ఎదురుగా ఉన్న ఆలయం నిలువెత్తు నిదర్శనం. ఎట్లా అనంటే ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఎవరైనా ఒక మహిళ ఏదైనా ఒక పని చేయడానికి చాలా రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది. భర్త ఏమనుకుంటాడో, ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, పాలోళ్ళు ఏమనుకుంటారో, పెరుగోళ్ళు ఏమనుకుంటారో, ఇవన్నీ రకరకాల కాంట్రడిక్షన్స్ ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్లో ఎగ్జాక్ట్లీ 830 సంవత్సరాల క్రితం గణపతి దేవుడు వాళ్ళ చెల్లె, ఆమె పేరు కుందమాంబ, ఆమె ఏం చేసింది, వాళ్ళ అన్న పేరు మీద ఒక దేవాలయాన్ని నిర్మాణం చేసింది. ఈ దేవాలయాన్ని ఎందుకు దేవాలయాన్ని నిర్మాణం చేసింది అని అంటే, దేవాలయం ఇందాక నేను చెప్పినట్టు మనిషి జీవితంలో అన్ని కార్యక్రమాలకు ఒక వేదిక. ఇప్పుడు కేవలం పాఠశాలకు వెళ్ళి, ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి, ఏదో నేర్చుకోవడానికి మీరు స్కూల్కి వెళ్తున్నారు కదా. డ్యూరింగ్ those days 800 సంవత్సరాల క్రితం స్కూల్స్ ఉన్నాయా? టెంపుల్ కేంద్రంగానే విద్య జరిగేది. ఈ టెంపుల్ చుట్టూ ఖాళీ ప్లేస్ ఇంతగానో ఎందుకుంది? ఇక్కడ రకరకాల కార్యక్రమాలు అయ్యేటి. అందులో కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఏంటంటే కాకతీయ కాలంలో సైనికులు ఉండేవాళ్ళు కదా, సైనికులకి ట్రైనింగ్ చేయడానికి ఒక ప్లేస్ కావాలి కదా, ఆ కేంద్రం ఇక్కడే ఉండేది. ఎందుకంటే టెంపుల్ కూడా మెయింటెనెన్స్ కోసం ఒక 15 నుంచి 16 మంది సైనికులు అవసరం పడతారు. విస్తీర్ణమైనటువంటి ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ సైనికులకి శిక్షణ ఇచ్చేవాళ్ళు. దాంతోపాటు ఈ టెంపుల్కి పైన ఇక్కడ నిలబడడానికి, చుట్టూ చూడడానికి అధిష్టానం ఉంది కదా, ఆ పైన ఉన్నటువంటి అధిష్టానం, దాని మీద సాంస్కృతిక కార్యక్రమాలు అయ్యేటి. సాయంకాలం పూట జానపద కళారూపాలు, చిందు బొమ్మలాట, ఒగ్గు కథ, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ జరిగేటి. ఇప్పుడు మనం ఈవెంట్ చేసుకోవడానికి చాలామంది హెడ్ మాస్టర్లని ఇక్కడ చేయడానికి మేము ఒప్పించాల్సి వచ్చింది ఏంటంటే, ఇక్కడ ఏం లేదు సిచ్యువేషన్. అయినా కానీ ఇక్కడికి వస్తే పిల్లలకు తెలుస్తుందని ఇక్కడ చేయడానికి ఎందుకు ఒప్పించినామనంటే, ఈ ప్లేస్కి వస్తే ఈ 800 సంవత్సరాల కింద లెగసీని మీకు చూపించినట్టు అవుతుంది. సేమ్ మీరు ఏ ప్లేస్లో అయితే కూర్చున్నారో 800 సంవత్సరాల క్రితం ఈ ఊరోళ్ళు, ఈ మీ పూర్వీకులు ఇక్కడే కూర్చొని కొన్ని వందల జానపద కళారూపాలని చూసుంటారు. దాన్ని మళ్ళీ రివైవ్ చేయాలి, ఒక కొత్త పద్ధతిని తీసుకురావాలని మనం చేసినాం. దాంతోపాటు ఈ టెంపుల్కి ఒక 15 ఎకరాలు, 20 ఎకరాలు కట్టినప్పుడు డొనేషన్ వస్తుంది కదా, అది టెంపుల్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. దాన్ని బ్యాంక్ లాగా ఉపయోగించేవాళ్ళు. ఎట్లా అనంటే ఆ భూమి మీద డబ్బులు వస్తాయి, కౌలు కానీ లేదంటే మిగతా ధాన్యం కానీ వస్తాయి. దాన్ని మనకి వడ్డీకి ఇవ్వడానికి ఉపయోగించేవాళ్ళు. అక్కడ ఊర్లో ఉన్నటువంటి పేద రైతులకి డబ్బులు అవసరం ఉన్నప్పుడు ఇచ్చి బ్యాంకు ద్వారానే జరిగేది. దాని తర్వాత దేవాలయంలో రోజుకు 3 రకాల పూజలు జరుగుతాయి. అంగభోగం, రంగభోగం, ఇట్లా పూజలు జరుగుతాయి. యూజువల్గా దేవుడికి అంటే పూజ ఇచ్చి హారతి ఇచ్చే పూజ మాత్రమే కాకుండా సాంస్కృతిక కళారూపాలలో భాగంగా కూడా పూజ జరిగేది. అందులో నటువాంగం అవ్వచ్చు, లేదంటే నాట్యం అవ్వచ్చు, సంగీతం అవ్వచ్చు, వాయిద్యం అవ్వచ్చు, ఇట్లా వివిధ రకాల సాంస్కృతిక కళారూపాలకు సంబంధించినటువంటి డాన్సర్లు కానీ ఆర్టిస్టులు కానీ దేవుడికి నైవేద్యం రూపంలో లేదంటే నివేదన రూపంలో వాళ్ళ ఆర్ట్ ఫామ్ని లేదంటే వాళ్ళ కళా ప్రదర్శనని ఇచ్చేవాళ్ళు. దానికి ఒక వేదికగా ఉండేది. దాని తర్వాత వారాంతపు సంతలు జరుగుతుంటాయి. ఐడియా ఉందా? చిన్నప్పుడు బుధవారం మార్కెట్ ఉంటుంది, సండే మార్కెట్ ఉంటుంది రఘునాథ్ పల్లిలో, ఐడియా ఉంది కదా.
ఆ మార్కెట్ ఇప్పుడు ఉంటుంది కాబట్టి వారంలో ఒకరోజు ఇక్కడ జరిగేది. దాని తర్వాత మెయిన్ మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా రాజు లాంటి ఇంపార్టెంట్ పీపుల్ వస్తే జనాలను కలవడానికి కచ్చీరు అంటాం కదా, మెయిన్ దానికి కేంద్రం ఇదే. ఊళ్ళో మధ్యలో భార్యాభర్తల పంచాయతీ అన్నా లేదంటే పొలం గట్టు పంచాయతీ అన్నా దానికి కేంద్రం దేవాలయమే. దాని తర్వాత వివాహాది శుభకార్యాలు జరగాలి, ఇట్లాంటి ఏమన్నా ఈవెంట్ చేయాలంటే కూడా దానికి వేదిక దేవాలయమే. ఇట్లా మల్టీపర్పస్ కన్వెన్షన్ హాల్గా ఒక దేవాలయం గతంలో ఉపయోగపడేది. ఇక రాను రాను ప్రతి పనికి ప్రతి ఒక డెఫినేషన్ మారిపోయి ప్రతి దానికి ఒక ప్లేస్ వచ్చింది. పెళ్లి చేయాలంటే ఫంక్షన్ హాలు, పంచాయతీ చేయాలంటే పోలీస్ స్టేషన్, దాని తర్వాత ఇంకా వేరే పనికి ఇంకొక వేరే రకం బిల్డింగ్స్ కానీ లేదంటే భవనాలు కానీ మనం చేస్తున్నాం. అయితే ఆ విషయం మనం తెలుసుకోవడంతో పాటు ఒక టెంపుల్ని ఈ రోజు మనం ఎందుకు చూడాలి, not only temple, any heritage or ancestral building, దాని గురించి మనం ఏం నేర్చుకోవచ్చు, ఏం తెలుసుకోవచ్చు అనడానికి నేను 2-3 ఎగ్జాంపుల్స్ ఈ ఊర్లోనే చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, నా వెనుక ఒక బిల్డింగ్ ఉంది, అక్కడ ఒక ఇల్లు ఉంది. ప్రాబ్లీ నాకు తెలిసి ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు అవుతుంది. దాని రైట్ సైడ్లో బిల్డింగ్ మొత్తం కూలిపోవడానికి శిథిలావస్థలోకి చాలా పోయింది 70-80 ఏళ్ళకి. ఈ గుడి కట్టి 830 సంవత్సరాలు అవుతుంది. 830 సంవత్సరాలైనా ఎన్ని రకాల ప్రకృతి వైపరీత్యాలు, దాని తర్వాత భూకంపాలు వచ్చి ఉండొచ్చు, సునామీ అంటే సముద్రం దూరం ఉండింది, బట్ ఎన్నో రకాల నేచురల్ కలామిటీస్ ఎన్నుకొని ఇప్పటికీ ఆ కాలం వైభవానికి సాక్ష్యంగా నిలబడింది. అన్ని టెక్నాలజీ ఉండి, 5G technology ఉండి, యూఎస్తో ఇప్పుడే మనం డైరెక్ట్ మాట్లాడొచ్చు, దాని తర్వాత చందమామ మీద అడుగు పెట్టినాం, అన్ని రకాల టెక్నాలజీ ఉన్న ఈ సిచ్యువేషన్లో, ఈ పొజిషన్లో 70 ఏళ్ళ కింద కట్టిన ఒక టెంపుల్లో ఒక లేదంటే ఇప్పుడు రీసెంట్గా కట్టిన టెంపుల్లో ఒక ఇల్లు కూలిపోవడానికి రెడీగా ఉంది. కానీ 830 సంవత్సరాల క్రితం ఎట్లాంటి సాంకేతిక పరిజ్ఞానం లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఎట్లాంటి మిషనరీ లేదు, they don't have anything with them. అట్లాంటప్పుడు అంత కష్టపడి 40 ఏళ్ల పాటు ఆరుగాలం కష్టపడి ఎండనక వాననక కష్టపడి కట్టిన దేవాలయం ఇప్పటికి ఉంది. ఈ దేవాలయంలో చూసి మనం ఏం నేర్చుకోవచ్చు అని అంటే ఈ రోజుకి ఉపయోగపడేటివి. ఇందాక శ్యామ్ గారు అడిగినప్పుడు సంస్కృతి నేర్చుకోవచ్చు, ఆచారం నేర్చుకోవచ్చు, పద్ధతులు నేర్చుకోవచ్చు అని చెప్పారు. దాంతోపాటు మన జీవితానికి ఉపయోగపడే చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఇక్కడ ఒక క్లాంప్ ఉంది, మీకు తర్వాత చూపిస్తాను. ఐరన్ క్లాంప్ ఉంది, అక్కడ కూడా ఉంది చూడండి, ఐరన్ క్లాంప్. సో బేసికల్లీ ఏం చేసిరానంటే రాతిని ఇంకొక రాయి మీద అంటించడానికి సిమెంట్ కానీ, కాంక్రీట్ కానీ, లైమ్ కానీ, మోటార్ కానీ ఇట్లాంటి ఏం మెటీరియల్ వాడకుండా ఒక రాయిని ఇంకొక రాయి మీద అంటుపెట్టి దాన్నే దాదాపు 15 అడుగుల ఎత్తైనటువంటి దేవాలయ గోడ మీద కట్టిన సిచ్యువేషన్లో ఆ టెంపుల్ కూలిపోకుండా ఉండడానికి, ఎక్కువ కాలం ఉండడానికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలన్నట్టు ఒక రాయిని ఇంకో రాయిని అంటుపెట్టడం కోసం కూడా ఇంకొక రాయిని వాడుకున్నారు. దాన్ని క్లాంప్ లాగా కట్ చేసి దాంట్లో ఫిక్స్ చేశారు. మీకు ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మంచం కోడు తెలుసు కదా, ఒక మంచంని ఫిక్స్ చేయాలంటే ఒక సైడ్ ఎక్కువ హోల్డ్ చేసి ఇంకో సైడ్ కొన ఉండేలాగా చేసి దాంట్లో ఫిక్స్ చేస్తారు. సో that అది ఎటు కదలకుండా ఉంటుంది. సో అట్లాంటి పద్ధతిని ఇక్కడ కాకతీయ కాలంలో ఉన్నటువంటి శిల్పులు ఉపయోగించారు. 830 సంవత్సరాల క్రితం, దాదాపు 40 సంవత్సరాల పాటు కష్టపడి పనిచేశారు. ఆ రకమైన టెక్నాలజీని ఈ రోజుకి మనం ఉపయోగించుకోవచ్చా లేదా? ఉపయోగించుకోవచ్చు కదా. ఒకటి, రామప్ప గుడి మీ అందరికీ పేరైతే తెలుసు కదా. రామప్ప గుడి మీద నీళ్ళల్లో తేలే ఇటుకలు తయారు చేశారు. ఐడియా ఉందా? ఓకే. ఎందుకు నీళ్ళలో తేలే ఇటుకలు తయారు చేశారంటే రామప్ప దేవాలయానికి సంబంధించి అధిష్టానం కానీ, కక్షాసనం కానీ, ప్రదక్షిణ పీఠం కానీ, మిగతా ఆలయ అన్ని పార్ట్స్ కానీ కఠినమైన డోలరైట్ అనేటువంటి స్టోన్తో చేశారు. ప్రాబబ్లీ అప్పటికి టెంపుల్ దాదాపు 15,000 టన్నుల బరువు ఉండేది. ఆ పైన ఉన్నటువంటి విమానం లేదంటే గోపురం అని మనం పిలిచేటువంటి ఏదైతే ఏరియా ఉంటుందో పైన కనిపించేది శిఖరం అంటాం కదా, అది కూడా స్టోన్తోనే చేస్తే ఇంకొక 4,000 టన్నుల బరువు ఎక్కువ అవుతుంది. ఇంత బరువుని ఆ టెంపుల్ ఫౌండేషన్ మోయలేదేమో అని అప్పుడు ఉన్నటువంటి శిల్పులు ఆలోచించి ఆ శిఖరం లేకుండా దేవాలయం నిర్మాణం జరగదు. కానీ శిఖరం కావాలి, అది కూడా తక్కువ బరువుతో కావాలి, టెంపుల్ మీద ఎక్కువ బరువు ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతో తేలికగా ఉండి నీళ్ళలో తేలే ఇటుకలను తయారు చేశారు. నిజంగా ఇటుకలని కాకతీయులు తయారు చేశారా అంటే లేదు. అంటే కాకతీయుల కంటే 3000 సంవత్సరాల క్రితం నుంచి ఇష్టకాలని పిలుస్తాము, అట్లాంటి ఇటుకలన్నీ ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న అన్ని బౌద్ధ స్తూపాలలో మనకి ఇటుకలతోనే నిర్మాణం ఉంటుంది. కానీ వీళ్ళు చేసిన గొప్ప పని ఏంటంటే ఆ ఉన్న ఇటుకలని తక్కువ బరువుతో చేయడానికి చాలా రకాల ప్రయోగాలు చేసి ఏనుగు పేడ, లక్క, జిగురు, చెట్ల నుంచి తీసినటువంటి రసాలు, కోడిగుడ్ల సొన, ఇట్లా తుమ్మ బంక, ఇట్లా రకరకాల పదార్థాలు వాడి చాలా పరిశోధనలు చేసి అండ్ రామప్ప చెరువులో వేసి ఏవైతే 15 రోజుల పాటు నీళ్ళల్లో తేలుతున్నాయో వాటిని రామప్ప దేవాలయ నిర్మాణానికి ఉపయోగించారని చెప్తున్నాం. ఇది ఒక కొత్త రకం టెక్నాలజీ కదా. ఈ రోజుకి like we have this much of technology, కానీ ఈ రోజుకి ఆ ఇటుకలని ప్రాపర్గా ఎట్లా తయారు చేశారో మనం కనుక్కోలేకపోతున్నాం. దాని తర్వాత మీకు ఎవరికైనా మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ ఉందా? మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏదైనా ఈ దేవాలయం బాగుంటే ఈ దేవాలయంలో కూడా చాలా వాయిద్యకారుల శిల్పాలు ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ మనకి 32 రకాల వాయిద్యాలు కాకతీయ కాలంలో ఉంటాయని చెప్తాము. ఈ 32 రకాలు రామప్ప దేవాలయంకి వెళ్తే రామప్ప దేవాలయ గోడల మీద మనం చూడొచ్చు. మీకు ఎవరికైనా ఫ్యాషన్ డిజైనింగ్ ఇంట్రెస్టింగ్ ఉందా? లైక్ క్లోత్స్ డిజైన్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు కనుక ఎగ్జాంపుల్ మళ్ళీ అగైన్ రామప్ప టెంపుల్కి వెళ్తే హై హీల్స్ వేసుకున్నటువంటి చాలా శిల్పాలు కనిపిస్తాయి. Not only ఒక మదనిక ఫేమస్, దాంతోపాటు చాలా శిల్పాలలో హై హీల్స్ ఉంటాయి, కమ్మలు ఉంటాయి, పట్టీలు ఉంటాయి, వంకీలు ఉంటాయి. అవి ఎంత గొప్పగా ఉంటాయని అంటే ఇప్పుడున్నటువంటి ఫేమస్ జ్యువెలర్స్ అందరూ కూడా కాకతీయ హెరిటేజ్ థీమ్ అనేటువంటి ఒక ఫ్యాషన్ సపరేట్ సెక్షన్ పెట్టి సేమ్ ఆ డిజైన్లని ఎగ్జాంపుల్గా తీసుకొని వాటిని కాపీ కొట్టి ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ రిలీజ్ చేసి నార్మల్ రేట్ కంటే డబుల్ రేట్కి అమ్ముతున్నారు హెరిటేజ్ థీమ్ అని చెప్పి. అందుకని ఫ్యాషన్ డిజైనింగ్ ఇంట్రెస్టింగ్ ఉంటే అది ఆ టెంపుల్ మనకి ఉపయోగపడుతుంది. ఇంకెవరికైనా డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉందా? పేరిని అనే డ్యాన్స్ పేరు విన్నారా?
పేరిణి అనే డ్యాన్స్ కాకతీయ కాలంలో ఒక ప్రేరణ కలిగించేటువంటి డ్యాన్స్. యుద్ధరంగానికి వెళ్ళే ముందు సైనికులందరికీ ఒక వార్మప్ ఇచ్చి వాళ్ళలో ఉత్తేజాన్ని నింపి వాళ్ళని ఎంకరేజ్ చేసి యుద్ధానికి వెళ్ళే ముందు వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళని చాలా పౌరుషంగా ఉండేలాగా చేసేటువంటి ఒక డ్యాన్స్ కాకతీయ కాలంలో ఉండేది. తర్వాత కాలంలో నోబడి నోస్. కానీ కేవలం రామప్ప దేవాలయంలో ఉన్నటువంటి 64 శిల్పాల ఆధారంగా వాటిని ఉదాహరణగా తీసుకొని ఆచార్య నటరాజ రామకృష్ణ గారు వాటన్నిటి గురించి రీసెర్చ్ చేసి మళ్ళీ ఆ డ్యాన్స్ని రిక్రియేట్ చేశారు కేవలం శిల్పాల ఆధారంగా. అట్లా ఒక దేవాలయంలో, ఒక రామప్ప దేవాలయంలో 1800 పైన శిల్పాలు ఉన్నాయి. అంటే 1800 శిల్పాలు 1800 పేజీల చరిత్రతో సమానం. అక్కడ ఒక శిల్పం దొరికింది నాకు, మల్ల యుద్ధం అని అంటాం కదా, రెజ్లింగ్, కుస్తీ, కుస్తీ. సో కుస్తీ పోటీ జరుగుతుంది, it's okay, quite common. Vijayanagara కాలంలో డైరెక్ట్ శ్రీకృష్ణదేవరాయలు కుస్తీ వీరుడు అని మనందరికీ తెలుసు. కానీ కాకతీయ కాలంలో కుస్తీ ఉండేదనే విషయం తెలుసు. 300 యోధుల్లాగా సపరేట్ ఒక వింగ్ కుస్తీ వీరులు కానీ మల్ల యోధులు కానీ కాకతీయ సామ్రాజ్యంలో ఉండేవాళ్ళని తెలుసు. కానీ ఆ కాలంలో పోటీలు జరిగేటువంటి విషయం ఆ శిల్పం ఆధారంగా మనకు తెలుస్తుంది. ఎట్లా అని అంటే ఇద్దరు యోధులు పోరాడుతూ ఉంటారు. 4 భంగిమలు ఉంటాయి యూజువల్లీ కుస్తీలో. దాంట్లో జరాసంధి అనేటువంటి ఒక పోజ్లో ఉన్నటువంటి శిల్పం అక్కడ ఉంది, అది కామన్. కానీ దాని పక్కన ఒక రిఫరీ ఉన్నాడు, జడ్జి ఉన్నాడు, అది ఆయన ఫౌల్ అని చెప్తున్నాడు. That indicates that ఆ కాలంలో అది పోటీగా ఉండేది, దానికి జడ్జి ఉండాడు, న్యాయ నిర్ణేత ఉండేవాడు, అక్కడ కాంపిటీషన్ జరిగేటివని అర్థం అనమాట. సో అట్లా ఒక చిన్న శిల్పం ఆధారంగా ఈ కాలంలో ఇది ఉండేది అని తెలుసుకోవడానికి మనకి అవుతుంది. ఈ ఊరికి వచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే నతవాడి అని కాకతీయకు సంబంధించిన సామంతులు రూల్ చేసేవాళ్ళు, వాళ్ళకి క్యాపిటల్ టౌన్గా ఉండేది. దాంతోపాటు కుందమాంబని ఇక్కడ కుందారం అనే ఊరికి ఇచ్చినప్పుడు ఆమె వాళ్ళ అన్నకి జ్ఞాపకంగా ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసింది. ఇది అందరికీ మీ ఊరు వాళ్ళందరికీ తెలుసు. దాంతోపాటు ఈ ఊర్లో ఒక 4 శాసనాలు ఉన్నాయి, అందులో 2 కనపడకుండా పోయినాయి, ఇంకో రెండింటిని మీ ఊరోళ్ళు మెట్లుగా వాడుకుంటున్నారు, అంటే ఆ టెంపుల్ నరసింహస్వామి టెంపుల్ దగ్గర మెట్లుగా వాడుకుంటున్నారు. దాంతోపాటు ఇంకెక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇంకెక్కడ లేని ఒకే ఒక విశిష్టత ఈ గుళ్ళో ఉంది. ఏంటనంటే అది చూడడానికి నేను గత 10 ఏళ్ళుగా వస్తున్నా కానీ నాకు ఈ రోజుకి దొరకలే. శ్రీరామ పట్టాభిషేకం అనేటువంటి ఒక శిల్పం, ఒక ప్యానెల్ ఈ ఊర్లో ఈ దేవాలయంలో ఉండేదని 1982 ఆ టైంలో ఈ దేవాలయాన్ని సందర్శించినప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ రిపోర్ట్లో రాసింది. దాని తర్వాత రీకన్స్ట్రక్షన్ కోసం కృష్ణశాస్త్రి గారి టైంలో ఇప్పారు. దాని తర్వాత అది రకరకాల కారణాలతో సగంలో ఆగిపోయింది. కానీ ఆ శిల్పం కనిపించట్లేదు. రాష్ట్రం మొత్తంలో ఈ ఒకటే ఒక జాగాలో ఉన్నటువంటి నిడిగొండలో ఉన్నటువంటి శ్రీరాముడి పట్టాభిషేక శిల్పం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ముందు నేను వచ్చిపోతా దొరుకుతుందేమో అని, దాని గురించి వ్యాసం రాయొచ్చు అని.
గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాలుగా నేను వస్తూనే ఉన్నా ఎవ్రీ ఇయర్, కానీ అసలు నాకు దొరకట్లే. అంటే ఈ మట్టిలో ఎక్కడ పోయిందో. సో అంత అరుదైనటువంటి, అంత గొప్ప అయినటువంటి, అంత విశిష్టమైనటువంటి చారిత్రక విశేషాలు మన దగ్గర ఉన్నాయి. ఈ దేవాలయానికి వస్తే త్రికూటము అని అంటాం. 3 కూటములు ఒకే దగ్గర ఉండి చేసినటువంటి నిర్మాణం. ఇదెందుకు వచ్చింది? యూజువల్గా ఉంటే శివునికి ఒక గుడి ఉండాలి, సూర్యుడి కోటి ఉండాలి, విష్ణుడి కోటి ఉండాలి. దశావతారం సినిమా చూసారా? ఎంతమంది చూసారు దశావతారం? అయ్యో, దశావతారంలో శివుడికి విష్ణువుకి గొడవ అవుతుంది తెలుసా? అవుతుంది కదా. సేమ్ అదే టైంలో కాకతీయ కాలంలో కూడా అట్లాంటి పంచాయతీలు అయ్యేటి. ఎందుకనంటే రాజు ఏ మతం అంటే రాజు ఏ మతం పాటిస్తే జనాలందరూ దాంట్లోకి ఫోర్స్ఫుల్గా నెట్టి పడేసేటువంటి సిచ్యువేషన్ ఉండేది. అంతకుముందు జైనులుగా కాకతీయులు ఉండేటోళ్ళు రుద్రదేవుడు టైం వరకు. ఆ తర్వాత శ్రీశైలం వెళ్ళి రుద్రదేవుడు శైవంలోకి మారిండు. చాలా డెప్త్ పోతున్నాము. సో శైవంలోకి మారిండు. దాని తర్వాత ఇక్కడ అందరూ మారాల్సి వచ్చింది. ఆ టైంలో ఈ దేవాలయాలు నిర్మాణం చేశారు. నేను దాని గురించి చెప్పట్లేదు, కానీ ఇక్కడ త్రికూటం అనే దానికి స్పెసిఫికేషన్ ఏంటనంటే, ఒకటే దగ్గర అందరికీ గుడి ఉంటే, శైవానికి సంబంధించి వైష్ణవానికి సంబంధించి ఒకే దగ్గర గుడి ఉంటే అందరూ కలిసిమెలిసి ఉంటారు. శివుడు విష్ణువు ఇద్దరు వేరు వేరు కాదు, ఇద్దరు సేమే అని చెప్పడానికి కోసం ఇట్లాంటి నిర్మాణం చేశారు. సో మీకు నంది మండపం ఎటు ఉంటుంది? అటు శివుడు ఉంటాడు, ఇటు సూర్యుడు ఉంటాడు, మధ్యలో విష్ణుమూర్తి ఉంటాడు. అట్లా ముగ్గురు దేవుళ్ళు కలిపి ఒకే దగ్గర దేవాలయం నిర్మాణం చేసింది ఈ దేవాలయం. ఇట్లాంటిదే సేమ్ సిమిలర్ కన్స్ట్రక్షన్ మీకు 1000 స్తంభాల గుళ్ళో ఉంటుంది. సో అట్లా మీలో రీల్స్ ఎంతమంది చూస్తారు? అయ్యా చెప్పండి చెప్పండి చెప్పండి. అయ్యా టీచర్లు ఏమంటారులే, టీచర్లు ఇంటికి పోయి చూడరు కదా. So very nice, so very nice. Okay. So నేను మిమ్మల్ని రీల్స్ చూడొద్దు అని నేను చెప్పను, ఎందుకంటే నేను చెప్పినా మీరు వినరు కాబట్టి. నేను మీ సైడ్ నుంచి నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తా ఏంటనంటే, ఏదైనా ఒక దేవాలయం లేదంటే ఒక నిర్మాణం, ఒక శిల్పం, ఒక శాసనం, ఏదైనా ఒక వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఒక వారసత్వ కట్టడం, దాని మీద మనం శ్రీకృష్ణదేవరాయలు లేదంటే సమంత నాగ చైతన్య, రోమియో జూలియట్, లైలా మజ్ను రేంజ్లో ఫీల్ అయిపోయి ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణదేవరాయలు తిరుపతి దేవాలయాన్ని 7 సార్లు సందర్శించెను అని శాసనం వేసినట్టు మనం ఒక గుడికి వెళ్ళి అక్కడ ఇట్లా ఇట్లా బొమ్మేసి మధ్యలో బాణం వేసి పైన ఒకటి పేరు కింద ఒక పేరు, అట్లాంటి పనులు దయచేసి మీ జీవిత కాలంలో చేయకండి. ఎగ్జాంపుల్ చెప్తాను. 30,000 సంవత్సరాల కింద ఒక పెయింటింగ్ ఉంది వరంగల్లో. 30,000 30,000 ఏళ్ళ నుంచి మంచిగానే ఉంది. ఒక దరిద్రుడు కేశవరావు అని ఆడి పేరుందాడ, ఆడెళ్ళి ఆయన పేరు బాణం కింద అమ్మాయి పేరు రాశాడు. దాని మూలంగా ప్రాబ్లీ 2-3 సంవత్సరాలలో విడిపోతారు, అంతకుమించి ఉండరు. కానీ 30,000 సంవత్సరాల కింద వచ్చిందని నాశనం చేసిండు ఆయన. 29,999 సంవత్సరాలలో ఎన్ని లక్షల మంది చూసింటారు ఆ ప్లేస్ని. వాడు ఎవ్వరు నాశనం చేయలే కదా, వీడొక్కడు నాశనం చేసిండు. దాని మూలంగా did he got anything? ఆయనకేమన్నా రూపాయి, ఒక పెన్ని, ఒక పైసా లాభం జరిగిందా? ఆ 30,000 ఏళ్ళ కింద లెగసీకి నాశనం చేసిండు కదా.
ఇప్పుడు ఒక శిల్పం ఉంది, 800 సంవత్సరాల నుంచి, పర్లేదు, 800 సంవత్సరాల నుంచి ఈ ఊర్లో ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఊరోళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం, పునాది రాయి కావాలనో లేదంటే ఇంకేదో కడుతున్నామనో ఆ రాయిని తీసుకుపోయారు. మీకు రాళ్ళు గుట్టకపోతే చాలా దొరుకుతాయి, కానీ ఈ గుడిలో లేదంటే ఈ దేవాలయానికి సంబంధించింది మాత్రమే కావాలా?
చూడు ఒకసారి. సెల్స్ ఉన్నాయి చూడమ్మా,
సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటనంటే, మీరు ఏదైనా ఒక హెరిటేజ్ సైట్కి, ఒక ఆర్కియాలజికల్ సైట్కి వెళ్ళినప్పుడు దాన్ని నాశనం చేయకుండా, పాడు చేయకుండా, వీలైనంత వరకు అక్కడ లిటరింగ్ చేయకుండా, ప్లాస్టిక్ వేయకుండా, చెత్త చేయకుండా దాన్ని కాపాడుకోవాలి.
సెల్స్ ఉన్నాయి, సెల్స్ ఉన్నాయి కొత్తవి, కొత్త సెల్స్ ఉన్నాయి తీసుకున్నారు. చాలా తీసుకున్నారు. పోయిందా పవర్ పోయిందా?
ఎందుకు కాపాడుకోవాలంటే నేను ఒక ఎమోషనల్ విషయం చెప్తాను.
సెల్ ఉందా?
ఒక వ్యక్తి నార్మల్గా జీవితకాలం ఎంత ఉంటుంది?
అంటే చూడు సెల్స్ చూడు లేవా అన్న? ఇలా ఇలా ఇంకా లేవు సెల్స్. చూద్దాం.
100 ఇప్పుడు ఎవరు బతుకుతున్నారు
కరెంట్
కదా కదా.
కరెంట్ పోయింది.
మీ గుడి కట్టడానికి 46 ఏళ్ళు పట్టింది. 46. ఒక వ్యక్తి తన జీవితకాలంలో 15 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు పని మొదలు వేసి ఉంటే ప్రాబ్లీ ఆయనకి 60 ఏళ్ళు వచ్చేంత వరకు మొత్తం ఇంకేం లేదు, కేవలం ఒక పని మీదనే కాన్సన్ట్రేట్ చేసి, because మనకున్నట్టు ఫేస్బుక్, ట్విట్టర్, జీమెయిల్, ఈమెయిల్, వైమెయిల్ ఇవన్నీ లేవు కదా అప్పట్లో. He got only one work. So ఆయనకి ఇచ్చిన పని పర్ఫెక్ట్గా చేయాలన్న ఉద్దేశంతో అన్ని సంవత్సరాలు కష్టపడి చేశాడు.
వచ్చింది కరెంట్, వచ్చింది కరెంట్.
చేసిన తర్వాత మీరు ఎక్కడైనా ఈ మొత్తం గుడిలో చూడండి, ఎక్కడైనా ఒక పేరు కనిపించిందా?
చూడు మైక్ కరెంట్ వచ్చింది. అది చూడు.
ఈ రాయి నేను చెక్కిన, ఈ శిల్పం నేను చెక్కిన, మీదంతా ప్యానల్ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత మీ టీచర్స్ పర్మిషన్ ఇస్తే అట్లా ఒక రౌండ్ తిరిగి చూడండి. అంత గొప్పగా నాకు తెలిసి ఇక్కడ స్థపతి రఘువీర్ గారు ఉన్నారు, ఈయన కూడా శిల్పాలు చెక్కుతారు. ఆయనను అడిగినప్పుడు నాకు చెప్పిండ్రు, గతంలో ఒక శిల్పం చెక్కడానికి మినిమం 6 నెలల టైం పడుతుందంట. 6 నెలలు ఎవ్రీడే పనిచేస్తారు, మార్నింగ్ టు ఈవినింగ్. అట్లా పనిచేసినా కూడా
6 నెలల టైం పడుతుంది. అంతకన్నా కష్టపడి చెక్కినోడు కింద ఎక్కడో చిన్నగా పేరు రాసుకోవచ్చుగా, రాసుకోవచ్చు కదా. ఎందుకు రాసుకోలేదు? ఇది నా ఆస్తి కాదు, సమాజం ఆస్తి అని భావించిండు. కానీ మనం ఎవరం రాసుకోవడానికి? మనం చూడడానికి పోయిన వాళ్ళం. మన జీవితకాలం ఎంత? 0.00.1. ఈ సృష్టిలో డైనోసార్లు 23 కోట్ల సంవత్సరాల కింద ఉంటే మనుషులు పుట్టి 10 లక్షల సంవత్సరాలే. ప్రాబ్లం ఇంకో 50 లక్షల సంవత్సరాలు ఉంటారేమో మనుషులు. తర్వాత ఇంకేదో ఆస్ట్రాయిడ్ వచ్చి మొత్తం.
కానీ who are we? మనం వెళ్ళి దాని మీద పేరు రాసుకొని కవితలు రాసి ఇంకేదో రాసి దాన్ని నాశనం చేసేటువంటి ప్రయత్నం మనం చేయొద్దు. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ని అట్లాంటి పనులు చేయకుండా ఉండడానికి ఎంకరేజ్ చేయండి. Because అంత కష్టపడి చేసింది మన కోసం. మీరు ఎప్పుడైనా వరంగల్ ఫోర్ట్ వెళ్ళిరా? అయ్యో సార్, I request teachers అందరినీ ఎప్పుడైనా కుదిరితే వరంగల్ ఫోర్ట్ ఒక్కరేనంట ఇంత దాంట్లో. నాకు పోతే చెప్పాలి కదా, నాకు ఎట్లా తెలుస్తుంది? మీ ఫేస్లో నాకు వరంగల్ ఫోర్ట్ కనబడదు కదా. వరంగల్ ఫోర్ట్లో రాజు ఉండే ఇల్లు చూసారు ఎవరన్నా? మొత్తం వరంగల్ ఫోర్ట్లో రాజు ఉండే ఇల్లు చూసారా? భువనగిరి ఫోర్ట్ వేరా? గోల్కొండ ఫోర్ట్ వేరా? గోల్కొండ ఫోర్ట్లో రాజు ఉండే ఇల్లు చూసారా? మరి వరంగల్లో కోట ఎందుకు లేదు? రాజు ఉండే పెద్ద భవనం ఎందుకు లేదు? వాళ్ళు కట్టిన 4000 గుళ్ళు ఉన్నాయి, 7000 పైన చెరువులు ఉన్నాయి, సప్త ప్రాకార పరివేషితంగా కట్టిన మట్టి కోట, పుట్టకోట, కంపకోట, కంచుకోట, గవనికోట, అవనికోట, రాతికోట, ఇట్లా ఎన్ని కోటలు ఉన్నాయి. వాళ్ళు జనాల కోసం తవ్వినటువంటి బావులు ఉన్నాయి. అంతస్తుల బావి, దిగుడు బావి, మెట్ల బావి, స్నానాల బావి, జంగమయ్య బావి, తలుపుల బావి, గడియారం బావి, ఇన్ని బావిలు ఉన్నాయి. వాళ్ళ ఇల్లు ఎందుకు లేదు? ఉండాలి కదా. ప్రతాపరుద్రుడు ఇల్లు ఎటు పోయింది, గణపతి దేవుడు ఇల్లు ఎటు పోయింది, మహాదేవుడు ఇల్లు ఎటు పోయింది, రుద్రందేవి ఇల్లు ఎటు పోయింది? ఇక్కడ ఉండాలి కదా. ఎవరిదో ఒకరిది, ఒకరిదన్న పోతే ఇంకోళ్ళదన్న ఉండాలి కదా. ఎప్పుడైనా ఐడియా వచ్చిందా? వాళ్ళు ఈ రోజుకి మనం వాళ్ళని ఎందుకు తలుచుకుంటామనంటే వాళ్ళు వాళ్ళు ఉండే ఇల్లు టెంపరీ కట్టుకున్నారు, వాళ్ళ కోసం కట్టుకున్నారు. ఏదైతే మాన్యుమెంటు, ఏదైతే దేవాలయం, ఏదైతే చెరువు, ఏదైతే ఒక పని సమాజానికి ఉపయోగపడుతుందో దాన్ని పర్మనెంట్గా ఉండేలా కట్టారు. 800 ఏళ్ళైనా ఈరోజు మీ నిడిగొండ నీళ్ళే మీరు తాగేది రోజు, మీ చెరువు నీళ్ళే. సో కుందమాంబ కట్టిన చెరువు నీళ్ళే మీరు తాగేది. సో 800 ఏళ్ళ కింద ఆ మొక్క 20 ఏళ్ళు కష్టపడి చేసిన దాన్ని 800 సంవత్సరాల నుంచి మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం, అందరం అనుభవిస్తున్నాం కదా. ఒక 3000 ఎకరాలకి ఆయకట్టు ఉంటుంది ఆ చెరువుది. సో మళ్ళీ ఎప్పుడన్నా డీటెయిల్గా మాట్లాడతాం, ఫస్ట్ కాంపిటీషన్స్ కోసం వచ్చినాము. సో రిక్వెస్ట్ ఏంటనంటే మీరు దయచేసి మాన్యుమెంట్ని నాశనం చేయకండి, పాడు చేయకండి, వీలైనంత వరకు వాటికి మంచి చేయడానికి ట్రై చేయండి. అట్లా అటు ఇటు వచ్చినప్పుడు ఇక్కడ ఏమైనా చెత్త కనిపిస్తే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయడము, అట్లాంటి పనులు, బేసిక్ పనులు మనం ఇళ్ళలో చేసే పనులు చేయండి. సోషల్ మీడియాని కొంచెం తక్కువ చూడండి. ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను క్లోజ్ చేస్తా. రీల్స్ చూడడం మూలంగా, భయ్యా రీల్స్ చూసేది మీరేగా, రీల్స్ చూసే మూలంగా డోపమైన్ ఎఫెక్ట్ వస్తుంది. డోపమైన్ ఎఫెక్ట్ అంటే తెలుసా? ఒకప్పుడు 45 minutes school class ఉండేది. 30 minutes పెట్టొచ్చు, 1 hour పెట్టొచ్చు. 45 minutes ఎందుకు పెట్టారు ఒక క్లాసు? ఎవరికైనా ఐడియా ఉందా?
హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఒక పర్టికులర్ 20 ఇయర్స్ ఏజ్ వరకు వచ్చేంత వరకు మనకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఒక సబ్జెక్ట్ మీద 45 మినిట్స్ వరకు మనం కేంద్రీకరించగలుగుతాం అనేది సైకాలజికల్ అనాలిసిస్. దాని ప్రకారం 45 మినిట్స్ కంటే ఎక్కువ ఉంటే కాన్సన్ట్రేట్ చేయలేరు అని చెప్పి క్లాస్ క్లాస్కి మధ్యలో 45 మినిట్స్ పెట్టి చేసిర్రు. కానీ మీరు రీల్స్ చూడడం మూలంగా 45 మినిట్స్ డైరెక్ట్ 30 సెకండ్స్కి వచ్చింది. 45 మినిట్స్ అంతకుముందు యూట్యూబ్ వీడియోలు చూస్తారు 8 నిమిషాలు 10 నిమిషాలు, అది అయిపోయింది. అది అయిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ 30 మినిట్స్కి వచ్చారు. ఇప్పుడు నేను చెప్తుంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 70 మంది ఉంటే 40 మంది నేను చెప్పేది వినట్లం లేదు. ఎందుకు విన్నారంటే మీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తగ్గిపోయినాయి. ఇప్పుడు నేను 2-3 ఇంపార్టెంట్ జోక్ చేసినప్పుడు గుర్తుంటుంది నేను చెప్పింది, ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇంకొకటికో ట్రాన్స్లోకి పోతారు. అది మీ జీవితకాలంలో పెద్ద పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుంది. హెరిటేజు, చరిత్ర, గుళ్ళు, పురాతనం, కట్టడాలు, నేచరు, అడవులు, ఇవన్నీ మీరు వదిలేయండి. నేను మీ జీవితానికి పనికొచ్చి ఒకటే ఒక సెకండ్ ఒక లైన్ చెప్తున్నా. రీల్స్ చూడడం మొదలేస్తే డోపమైన్ ఎఫెక్ట్ ఇమ్మీడియట్లీ మీ మైండ్లోకి ఎక్కుతుంది. ఏది మీరు 30 సెకండ్స్ కంటే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేరు. మీరు డ్రైవింగ్ కూడా చేయలేరు చెప్తున్నా. ఫ్యూచర్లో మీకు కాన్సన్ట్రేషన్ ఉండదు ఒక సబ్జెక్ట్ మీద. సో అది చాలా ప్రాబ్లం తీసుకొస్తుంది. నేను చెప్పినా అయినారు, కానీ అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురు వింటే బాగుపడతారన్న ఉద్దేశంతో చెప్తున్నా. Thank you very much. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మీరు నమ్మింది మీ ఊరోళ్ళు నమ్ముతారు, రేపు పొద్దున వచ్చి మొత్తం పగలగొడతారు. బేసికల్లీ బంగారం ఉంటుందా అని అంటే ఉండదు. ఎందుకు ఉండదో చెప్తాను. యూజువల్లీ నమ్మకం ఏంటంటే ఏదైనా టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు, లేదంటే మీరు ఏదైనా ఇల్లు కన్స్ట్రక్ట్ చేసినప్పుడు, లేదంటే ఏదైనా ఊరి బొడ్రాయిని ప్రతిష్టాపన చేసినప్పుడు నవధాన్యాలు, పంచలోహాలు వేసి అన్ని యంత్రాలని సప్త ప్రాకార పరివేష్టితం ఎట్లయితే అన్ని రకాల యంత్రాలని ప్రతిష్ఠిస్తారో 21 రకాల యంత్రాలు ఉంటాయి. అంటే కీడు జరగకుండా ఉండడానికి, మంచి జరగడానికి, వీటన్నిటికీ ఒక యంత్రాలు కడతారు. అట్లా అన్ని ధాన్యాలను వేస్తారు, అన్ని లోహాలను వేస్తారు. అన్ని లోహాలను వేసినప్పుడు అందులో ఇనుము వేస్తారు, వెండి వేస్తారు, బంగారం వేస్తారు, రకరకాలు వేస్తారు. అయితే ఆ వేసేది ఇప్పుడు ఎంత వేస్తారంటే, ఇప్పుడు మన వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 1 గ్రామ్ అట్లా వేస్తారు. ఊరు మొత్తం కలిపి పండగ చేసేటప్పుడు 2-3 గ్రాములు వేస్తారు. రాజుల కాలంలో టెంపుల్ కన్స్ట్రక్షన్ పెద్ద వ్యవస్థ కాబట్టి 10-15 గ్రాములు వేస్తారు. 10-15 గ్రాములు అంటే ఇప్పుడు ఉన్న మార్కెట్ రేట్లో 1 లక్ష రూపాయల రేట్ అనుకోండి, అంత ఉంటుంది. దాంతోపాటు మిగతా లోహాలన్నీ కూడా గుడి లోపల యంత్ర ప్రతిష్టాపన చేసినప్పుడు చేస్తారు. దాంట్లో భాగంగా మీరు వెళ్ళి మొత్తం తవ్వితే తవ్వడానికి 50,000 ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇదంతా మొత్తం చూసారు కదా, ఇదంతా నాశనం అవుతుంది. So you cannot value it కదా. లైక్ దానికోసం ఒక విగ్రహం పగల కొడితే ఆ వ్యక్తి కష్టాన్ని ఇదన్నీ చేసేది వేస్ట్ అవుతుంది కదా. ఇంకోటి లైక్ ప్రాబబ్లీ 800 ఇయర్స్ అయింది, అది ఉంటుందో ఉండదో తెలియదు. లేదు ఉంటుందని నమ్ముతారు, బట్ ఉండదు. మీరు ఎవరికన్నా చెప్పేటప్పుడు కూడా అది ఉండదు అని మాత్రం చెప్పి చేయండి. అది ఉంటుందని నమ్మితే ఇక లేనిపోని తలనొప్పులు, పంచాయతీలు అన్నీ ఉంటాయి. I just wanted.